పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. రికార్డుల దిశగా విశాఖ ఎయిర్పోర్ట్, విమాన ప్రయాణికుల వృద్ధి పైపైకి. సత్తా చాటుతున్న విశాఖ ఎయిర్పోర్ట్, రోజుకు యాభై విమానాల రాకపోకలు. విదేశీ సర్వీసులకు పెరిగిన డిమాండ్. రాష్ట్రంలో అతిపెద్ద అంతర్జాతీయ విమానాశ్రయంగా Visakhapatnam International Airport record సృష్టిస్తుంది. ప్రయాణికుల రాకపోకల్లో ప్రతి ఏటా గణనీయమైన వృద్ధి నమోదు చేసుకుంటుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై రెండు శాతం పెరగగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏకంగా సుమారు నలభై శాతం పెరిగింది. కొత్త రన్వే మరమ్మతుల తర్వాత సర్వీసుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. దేశీయ విమానాలకే కాకుండా విదేశీ సర్వీసులకు డిమాండ్ ఎక్కువైంది. మరోవైపు ఏడాది విశాఖ ఎయిర్పోర్టుకు అన్ని మంచి శకునాలే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఒకటిగా ఉన్న అంతర్జాతీయ సర్వీసులు మరింత పెరగనున్నాయి. రోజుకు సగటున యాభై విమానాల రాకపోకలు సాగిస్తుండగా త్వరలోనే డెబ్బైకి దాటే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. విశాఖ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఓవైపు అంతర్జాతీయ విమానాశ్రయంగా పౌర విమానాల రాకపోకలు సాగిస్తుండగా మరోవైపు నేషనల్ కార్యకలాపాలకు ప్రధాన కేంద్రంగానూ ఎయిర్పోర్ట్ సేవలందిస్తుంది. మొత్తంగా మూడు వందల నలభై తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో విస్తరించిన విమానాశ్రయం ఏటికేడు ప్రయాణికుల్ని గమ్యానికి చేర్చే విషయంలో గణనీయమైన ప్రతిభను నమోదు చేసుకుంటుంది. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి విమానాల రాకపోకలు పెరుగుతున్న నేపథ్యంలో ప్రయాణికుల సంఖ్య కూడా ఏటా పెరుగుతుంది. కోవిడ్కు ముందు ఏడాదికి ముప్పై లక్షల వరకు ప్రయాణికుల రాకపోకలు సాగగా కోవిడ్ తర్వాత ఈ సంఖ్య సగానికి పడిపోయింది. అయితే క్రమంగా కోలుకుంటూ రెండు వేల ఇరవై మూడులో తొలిసారిగా ఇరవై లక్షల బెంచ్ మార్కును దాటింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు పదిహేడు లక్షల అరవై ఏడు వేల ఆరు వందల తొమ్మిది మంది ప్రయాణికులు రాకపోకలు సాగించగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై ఒక్క లక్షల అరవై ఏడు వేల ఆరు వందల అరవై మంది ప్రయాణించారు. ఇంకా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రయాణికుల సంఖ్య ఇరవై తొమ్మిది లక్షల యాభై ఐదు వేల ఎనభై తొమ్మిదికి చేరుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రోజుకొక విమానం ద్వారా పౌరసేవలు ప్రారంభమయ్యాయి. సివిల్ ఎయిర్ క్రాఫ్ట్లకు ఎనభై ఐదు రన్వే కెపాసిటీగా విధించారు. జెట్ ఎయిర్వేస్ ఉన్నప్పుడు ఎనభై విమానాలు రాకపోకలు సాగించాయి. జెట్ ఎయిర్వేస్ సర్వీసులు గతంలో నిలిచిపోవడంతో ప్రస్తుతం అరవై నుంచి అరవై ఆరు విమానాల రాకపోకలు సాగిస్తున్నాయి. అయితే రక్షణ శాఖ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో విశాఖ ఎయిర్పోర్ట్లో ప్రతి పదేళ్లకోసారి రన్వే పునరుద్ధరణ పనులు చేపడుతుంటారు. కొద్ది నెలల క్రితం రన్వే మరమ్మత్తు పనులు పూర్తయ్యాయి. ఆ తర్వాత సర్వీసుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. ప్రస్తుతం పదమూడు డొమెస్టిక్, మూడు ఇంటర్నేషనల్ ఫ్లైట్ సర్వీసులు నడుస్తున్నాయి. ప్రతిరోజు సగటున తొమ్మిది వేల మంది వరకు ప్రయాణికులు విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి రాకపోకలు సాగిస్తున్నారు. వచ్చే ఏడాది నుంచి విమాన సర్వీసులు మరింత పెరిగే అవకాశాలున్నట్లు కనిపిస్తుంది. విశాఖలో బహుళజాతి కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకు పోటీ పడుతున్నాయి. ఈ నేపథ్యంలో విదేశీ ప్రయాణికుల సంఖ్య వృద్ధి చెందే అవకాశాలున్నాయి. ఫలితంగా దేశీయ విమానాలతో విదేశీ సర్వీసులు కూడా పెరగనున్నాయి. కొద్ది రోజుల క్రితం వరకే రెండే విదేశీ విమానాల రాకపోకలు సాగించగా తాజాగా అబుదాబికి కొత్త సర్వీసు ప్రారంభమైంది. దీనికోసం ప్రస్తుతం సింగపూర్కు ఇంటర్నేషనల్ సర్వీస్ నడుస్తుంది. మరో రెండు మూడు నెలల్లో అదనంగా రెండు సర్వీసులు ఉన్నట్లు సంకేతాలు వెలువడుతున్నాయి. ఇక త్వరలోనే విమాన సర్వీసులు డెబ్బైకి చేరే అవకాశాలున్నాయని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.